ఈరోజు సినిమా జగత్తులో ప్రఖ్యాతి పొందినటువంటి ఒక తెలుగు నటి, తెలుగు నటుడు అయినటువంటి కోట శ్రీనివాసరావు గారు కన్ను మూశారు. వారు తెలుగు సినీ ఇండస్ట్రీకే ఒక ఆణిముత్యం. అనేక సినిమాల్లో కామెడియన్గా, విలన్గా, క్యారెక్టర్ రోల్గా పనిచేసి తెలుగు వారిని వినోదపరిచి వారు అంతా మరి నటుడు బహుశా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మరి ఈ మధ్య కాలంలో మనం చూడలేదు, బహుశా భావితరంలో కూడా రాకపోవచ్చు. భారతీయ జనతా పార్టీతోని వారి అనుబంధం కూడా, వారు విజయవాడలో ఉన్నటువంటి ఒక అసెంబ్లీ నియోజకవర్గం సత్యనారాయణపురం నియోజకవర్గం నుంచి గెలిచారు.